శ్రీరామనవమి అంటేనే ఊరూవాడా సంబరం. ఇక తెలుగువారి ayodhya భద్రాద్రిలో శ్రీరామనవమి వేడుకలు అంటే చాలు కళ్యాణ కాంతులతో కళకళలాడే పరిసరాలు దర్శనమిస్తాయి. దక్షిణాది ayodhyaగా పేరుగాంచిన bhadrachalam శ్రీరామనవమి సందర్భంగా భక్తులతో పోటెత్తనుంది. క్రోధినామ సంవత్సరం శ్రీరామనవమి వేడుకలను పురస్కరించుకుని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో శ్రీరామనవమి తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. ఉగాది పర్వదినం రోజున తిరువీధి సేవతో మొదలైన ఈ బ్రహ్మోత్సవాలు ఈ నెల 23 వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో రామాలయ పరిసరాల్లో భక్తుల సందడి మొదలైంది. ఇప్పటికే భక్తుల కోసం ఆన్లైన్లో టికెట్లు కౌంటర్ల వద్ద కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో ముఖ్యమైన రోజులు శ్రీరామనవమి, శ్రీరామ మహాపట్టాభిషేక ఉత్సవం. ఏప్రిల్ 17వ తేదీ శ్రీరామనవమి రోజున శ్రీ సీతారాముల కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అంతేకాదు, శ్రీరామనవమి మర్నాడు దశమి రోజు పట్టాభిషేకం నిర్వహించనున్నారు. ఈ ఉత్సవ వేడుకలకు హాజరయ్యేందుకు తెలుగు రాష్ట్రాల నుంచి మాత్రమే కాదు, అనేక ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు bhadrachalam చేరుకుంటారు. ఈ నేపథ్యంలో భక్తుల సౌకర్యార్థం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం బస చేసేందుకు వీలుగా గదులను ఆన్లైన్లో బుక్ చేసుకునే అవకాశం కల్పించింది. ఈ నెల 17, 18 తేదీల్లో జరగనున్న ఉత్సవాల్లో పాల్గొనే భక్తులు ఆలయ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లోనే గదులను నమోదు చేసుకోవచ్చు. శ్రీరామనవమి తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాల ప్రణాళిక ప్రకారం ఏప్రిల్ 13న అంకురార్పణం, ఏప్రిల్ 14న గరుడపథ లేఖనం, ఏప్రిల్ 15న అగ్నిప్రతిష్ఠ, ధ్వజారోహణ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. అలాగే ఏప్రిల్ 16న చతుస్థానార్చన, ఎదుర్కోలు, ఏప్రిల్ 17న శ్రీరామనవమి కళ్యాణం, ఏప్రిల్ 18న శ్రీరామ మహాపట్టాభిషేకం నిర్వహించనున్నారు. ఏప్రిల్ 19న సదస్యం, హంసవాహన సేవ, ఏప్రిల్ 20న తెప్పోత్సవం, చోరోత్సవం, అశ్వవాహన సేవ, ఏప్రిల్ 21న ఊంజల్ ఉత్సవం, సింహవాహన సేవ, ఏప్రిల్ 22న వసంతోత్సవం, హవనం, గజవాహన సేవ, ఏప్రిల్ 23న చక్రతీర్థం, పూర్ణాహుతి కార్యక్రమాలు ఉండనున్నాయి.